వేసవి తీవ్రత దృష్ట్యా ప్ర‌జ‌ల దాహార్తిని తీర్చేందుకే చ‌లివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. నగరంలోని డే అండ్ నైట్ జంక్షన్లో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం, టౌన్ హాల్ రోడ్డులో ఉన్న చలివేంద్రం ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. వేసవి అధికంగా ఉండడంతో ప్రజలు అత్యవసరమైతే తప్ప పగటి వేళల్లో బయటకు రావద్దని సూచించారు. బయటకు వచ్చేవారు తలపై టోపీని తప్పనిసరిగా ధరించాలన్నారు. ప్రతిరోజు అధికంగా మజ్జిగ, మంచినీరు తీసుకోవాలి అని తెలిపారు. చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్న స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
ఓకే.
వెళ్ళమ్మా, తాగండి అమ్మా. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళండి.
ఓకే.
ఓకే.
Side, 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 side.
వేసవి స్టార్ట్ అయిన సందర్భంలో నగరానికి విచ్చేసినటువంటి నగరవాసులకే కాకుండా ఇతర జిల్లా వాసులు ఇక్కడికి నిత్యం వస్తూనే ఉంటారు. ఈరోజు అంబేద్కర్ జంక్షన్ ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఇక్కడ చలివేంద్రం నగరపాలక సంస్థ నుండి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిషనర్ గారు, అలాగే నగర కార్పొరేషన్ తాలూకా సిబ్బంది, ఎంహెచ్ఓ గారు, అలాగే ఎండిఓ గారు, పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. స్వచ్ఛమైనటువంటి మినరల్ వాటర్ ఇక్కడ వచ్చిన ప్రజలకు దాహార్తి తీర్చడానికి ఇది మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటివి మరిన్ని నగరంలో 2-3 రోజుల్లో మొత్తం అన్ని జంక్షన్లో ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకున్నాం. దాదాపు ఒక 15 నుండి 20 చలివేంద్రాలు మేము పెట్టడానికి సిద్ధమయ్యాం. కనుక ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటూ నమస్కారం. సంఘ సేవకుల ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్ర మజ్జిగ పంపిణీ ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. ఈశ్వర్ ఎన్నో కార్యక్రమాలు వాళ్ళ మదరు శ్రీమతి చోడవరం హేమలత గారి జ్ఞాపకార్థం ఈయనకు తోచిన విధంగా ఎక్కడైనా చిన్న ఇలాంటి సామాజిక సేవలు చేస్తూనే ఉంటాడు. అందులో సందర్భంగా ఈ వేసవి కాలం ఇక్కడ ఈ చలివేంద్ర కార్యక్రమం కూడా ఈశ్వర్ స్టార్ట్ చేయడం జరిగింది. అతనికి ఆ దేవుడు ఎల్లప్పుడూ ఆయనకి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు అతనికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అలాగే
శివబోతులు సార్, శివబోతులు.
అలాగే.